అస్సలు వామ్మో, ఈ ఫోన్లు ఈ ఈ ఫోన్ మాట్లాడే లోపల పదిహేను మిస్డ్ కాల్స్ ఉన్నాయి ఇక్కడ. అగో మళ్ళీ ఫోన్ వస్తూనే ఉంది. ఒక ఫోన్ మాట్లాడే లోపు పదిహేను మిస్డ్ కాల్స్. ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారు అనేది మీకు ఇప్పుడు అర్థమైపోతుంది మిత్రులారా. ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారు, రైతు బంధు రాక రైతాంగం ఎంత ఇబ్బందులు పడుతున్నది మీకు ఇప్పుడు కళ్ళ కట్టినట్టు అర్థమవుతుంది అనుకుంటా. Hello hello Shankar నేను మాట్లాడుతున్నాను నేను.
Hello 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 Shankar అన్న. అన్న మా నల్లగొండ అన్న, తిప్పర్తి మండలం.
నల్లగొండ ఎక్కడ? ఏడ నల్లగొండలా?
తిప్పర్తి అన్న, తిప్పర్తి మండలం, తా తాందార్పల్లి విలేజ్.
తిప్పర్తి. Okay okay.
ఇరవై మాకు నాకు ఇరవై ఎనిమిది గుంటలు ఉంది. దానికి పడ్డట్టు మెసేజ్ వచ్చింది కానీ అకౌంట్లో చూస్తే డబ్బులు పడలేదన్న.
ఇరవై ఎనిమిది గుంటలకు పడ్డట్టు మెసేజ్ వచ్చింది కానీ అకౌంట్లో చూస్తే డబ్బులు లేవు.
డబ్బులు లేవు.
నిజమేనా ఇది?
అవునన్న పక్కా. నేను అగ్రికల్చర్ వాళ్ళని కూడా అడిగి అడిగిన వాళ్ళని అడిగితే సర్వర్ పని చేస్తలేదు, బిజీ వస్తుంది, ఏమైందో చూసి చెప్తామని అన్నారు. ఇంతవరకు ఏం లేదన్నారు.
Okay okay,
ఇంకోటి అన్న, మీది నా బాగా చెప్తున్నారు అన్న, మీది మంచిగా ఉంది.
thank you.
ఇంకోటి అన్న, జర కొంచెం పొద్దుగాల చేసే చేస్తే ఇంకా మీకు వ్యూస్ పెరుగుతాయి అన్న ఇవి పొద్దుగాల టైం.
చేద్దాం చేద్దాం. కొంచెం నాకు ఆ టైం సెట్ అవుతలేదు, నైట్ లేట్ అవుతుంది పేపర్ చూసుకునేసరికి, మళ్ళీ పోయే వరకు లేట్ అవుతుంది. చేద్దాం, కొంచెం తొందరగా మార్చుకునే టైం చేద్దాం, ముంగల్కి వద్దాం.
సరే సరే ఓకే అన్న.
ఓకే ఓకే అన్న.
ఇరవై ఎనిమిది గుంటలు కూడా పడలేదన్న, చాలా మంది పడ్డాయంటారు కానీ అవి కూడా పడలేదు.
కేవలం ఇరవై ఎనిమిది గుంటలకు కూడా వాళ్ళలేదు అంటే ఎకరం లోపు వాళ్ళకు కూడా ఇంకా పూర్తి స్థాయిలో వాళ్ళే పైసలు ఏడా?
పడలేదు సార్. మెసేజ్ వచ్చింది జస్ట్ అంతే. నేను పడ్డది అనుకున్నా, మెసేజ్ బై మిస్టేక్ డిలీట్ చేసిన, లేకపోతే ఆ మెసేజ్ పెట్టేటోడిని.
ఓకే ఓకే
కానీ అకౌంట్లో మాత్రం డబ్బులు పడలేదు.
ఓకే అన్న, ఓకేనే, okay, right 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 right.
మంచిది.